పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
2013 dilsukhnagar bomb blast సంబంధించినటువంటి కేసులో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. 45 రోజుల పాటు విచారణ కొనసాగించినటువంటి, అంటే పిటిషనర్స్ వేసినటువంటి పిటిషన్ విచారించినటువంటి తెలంగాణ హైకోర్టు ఎన్ఐఏ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థిస్తూ వారికి ఎవరైతే బాంబు బ్లాస్ట్లో ఇన్వాల్వ్ అయినట్టు ఉన్నారో ఆ నిందితులందరూ కూడా ఉరిశిక్ష సరైందే అంటూ కూడా తీర్పును వెల్లడించింది. దీంతో ఒక్కసారిగా ఈ కేసుకు సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో, బాంబు బ్లాస్టులో క్షతగాత్రులైనటువంటి వ్యక్తులు ఉన్నారో, ఆ రోజు ఈ బ్లాస్టుల్లో వరుసగా జరిగినటువంటి బ్లాస్టులలో 17 మంది మృతి చెందగా 100కు పైగా వీళ్ళందరూ కూడా గాయపడ్డటువంటి కుటుంబాలు సభ్యులు ఉన్నాయి. వారందరూ కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడ కోనార్క్ థియేటర్ వద్దకు వచ్చి బాధితులకు సంఘీభావం తెలియజేసేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. సో తాజాగా ఈ కోర్టు తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఏదైతే నిందితులకు ఉరిశిక్ష వేసినటువంటి సందర్భంలో కూడా ఈ ప్రాంతానికి వచ్చి కాసేపటి క్రితమే ఇక్కడ స్వీట్లు కూడా పంచి కనపడ్డ వాళ్ళందరికీ కూడా స్వీట్లను పంచి వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచినటువంటి సందర్భం కనిపించింది. ఈ దోషులకు శిక్ష పడినటువంటి సందర్భంలో ఈ యొక్క వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు. వారికి సరైనటువంటి శిక్ష వేశారు, సరైనటువంటి న్యాయం జరిగింది. ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబ బాధితులు కానీ మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో ఎన్ఐఏ ఇచ్చినటువంటి కోర్టు ఉరిశిక్ష కోర్టుని సవాల్ చేస్తూ హైకోర్టు ఆశ్రయించారు. దీంట్లో దోషులు A2 Asadullah Akhtar యూపీకి చెందినటువంటి వ్యక్తి, A3 Ziaur Rahman Pakistan సంబంధించిన వ్యక్తి, A4 Mohammed Tahseen Akhtar Hasan Bihar చెందిన వ్యక్తి, A5 Mohammed Yasin Bhatkal, A6 Ajaz Sheikh Samar Arman మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తులు. వీరందరూ కూడా నిందితులుగా ఉన్నారు. వీరికి ఐదుగురికి కూడా ఉరిశిక్షను వేస్తూ కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది బాధితులు కూడా ఇక్కడికి వచ్చి కాసేపటి క్రితం స్వీట్లు పంచుకున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. బాబాయ్, ఎవరెవరు వచ్చినారు ఇంతమంది ఇక్కడికి బాధితులు స్వీట్లు పంచుకున్నారు కదా,
మీ అన్ని ఛానల్స్ పొద్దునుంచి మీ వాళ్ళు 2-3 hours before only full అయిపోయింది. ఉండైతే లాస్ట్లో ఏమో జడ్జిమెంట్ వచ్చిందని వచ్చిన తర్వాత కొంచెం ఎంజాయ్మెంట్ చేసి స్వీట్స్ తీసుకొని వెళ్ళి
ఎంతమంది వచ్చినారు అంటే బాధిత కుటుంబ సభ్యులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా?
ఒక ఆయన మెయిన్ ఏదో కన్నుపోయి ఉంటుంది, లుంబిని పార్క్ ఎండి రహీం ఆయన, ఈయన మెయిన్ పాండురెడ్డి, మిర్చి సెంటర్ మెయిన్ ఎఫెక్ట్ అయింది ఆయన ఒకడు, ఇంకా ఇద్దరు ముగ్గురు కొంచెం కాంగ్రెస్ పర్సన్స్ ఎవరు వాళ్ళు వచ్చి అంత జరిగిపోయింది.
రెహమాన్, అవును ఓకే, షాప్ ఆయన
ఇప్పుడు
స్వీట్లు పంచుకున్నారా?
డెసిషన్ వచ్చింది తెలిసినప్పుడే ఈయన తెప్పించిన స్వీట్స్, మిగతా వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు లీడర్స్ వాళ్ళు స్వీట్స్ తెచ్చి ఓకే గుడ్ డెసిషన్ అని కొంచెం ఎంజాయ్ చేసి సంతోషంతో వెళ్ళిపోయింది. అది జరిగింది.
ఇప్పుడు ఈ సరైన న్యాయం దొరికినట్టే అనుకోవచ్చా ఈ బాంబు బ్లాస్ట్ నిందితులకు ఉరిశిక్ష వేయడం పట్ల?
అంటే గుడ్ డెసిషన్ కోర్టు తీసుకున్నది, కాకపోతే ఏంటంటే ఎప్పుడు ముందు తీసుకోవాలి.
2013 నుంచి లేట్ అయింది.
2013, 2023, 24, 25 nearly 12 years ముందే తీసుకుంటే సరిపోయేది. సరే లేట్ అయినా కానీ okay, this is confirmatory. Thank you.
ఇప్పుడు వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించేటువంటి అవకాశం కూడా ఉంది.
లేదు లేదుగా, ఉందా? లేదు లేదు.
ఇప్పుడు హైకోర్టు వరకే కోర్టు, మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ కూడా ఏమన్నా సేమ్ తీర్పు వస్తుంది?
ఆల్రెడీ సుప్రీంకోర్టు పోయిందో లేదో నాకు కరెక్ట్ తెలియదు.
హైకోర్టు తీర్పు ఇస్తుంది.
ఇంతకుముందు సుప్రీంకోర్టు పోయిందో లేదో నాకు తెలియదు. ఒకవేళ సుప్రీంకోర్టు మళ్ళీ పోవాల్సి వస్తే కానీ ఇంకా అంతే మనం. నేను అనుకోవటం ఈరోజు ఏంటంటే హైకోర్టు లాస్ట్ కన్ఫర్మేటిటీ ఇచ్చిందని తెలుసు, సుప్రీంకోర్టు పోయిందో లేదో నాకు తెలియదు. ఇంతకుముందు పోయిందో లేదో నాకు తెలియదు. మిమ్మల్ని అడుగుతున్నా, పోయినరా లేదా? పోలేదా? పోయేదానికి ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది పోయేదానికి.
ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఈ బాధితులందరూ ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ అంటే నివాళులు అర్పిస్తుంటారా?
ఆ రోజు బ్లాస్ట్ అయిన రోజు ఉంది కదా, ఆ రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ ఫోటోలు పెట్టి దండలు గిండలు కొవ్వొత్తులు వెలిగించి కొంచెం బాధపడి యాంటీ టెర్రరిజం అరిచిపోతారు.
ఫిబ్రవరి 20
ఆ రోజు అది జరుగుతుంది, ఇక్కడే పెడతారు అన్నీ.
ఎట్లా అనిపిస్తుంది ఆ ఘటనను మీరు తలుచుకున్నప్పుడు, ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించి?
యాక్చువల్గా ఆ రోజు ఉన్నది ఇవేం లేవు, ఓన్లీ మిర్చి సెంటర్ ఎఫెక్ట్ అయింది అదే. ఇవేం లేవు, ఎంత ఉంది పీస్ఫుల్ ప్లేస్, ఖాళీ ప్లేస్. జరిగినప్పుడు ఏంటంటే ఇక్కడ చాలా మంది ఎవరు, ఇక్కడ ఒక 10-15 మంది, అక్కడ 15 మంది, 72 బస్ స్టాప్ అఫ్జల్ గంజ్, అక్కడ ఇక్కడ జనం. అప్పుడు నేను యాక్చువల్లీ ఇక్కడ లేను, వేరే గల్లీలో ఉన్నా. సౌండ్ గిండు బాగానే వచ్చింది, మంచి మంచి హైలీ ఎక్స్ప్లోజన్. కానీ anyway it's a bad bad thing. కానీ డెసిషన్ తీసుకున్న మరి అప్పీల్ అంటే మనం ఇంకేం చేయలేము కదా.
అదే పూర్తిగా స్వీట్లు పంచుకుంటూ ఇక్కడికి వచ్చి బాధితులందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేసినటువంటి సందర్భం అయితే నెలకొంది. వీరితో మాట్లాడదాం. ఈ బాంబు పేలుళ్ల ఘటనకు సంబంధించి మీకు ఏమైనా తెలుసా? ఉరిశిక్ష పడింది ఈరోజు ఆ నిందితులకు, ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఇక్కడ లుంబిని పార్కా లేకపోతే ఇక్కడ సాయిబాబా గుడి?
దిల్సుఖ్ నగర్ బాంబు పేలుడు
చాలా సంతోషకరమైన విషయం అండి ఇది. మన దేశంలో ఈ విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ మతం అని కాకుండా అందరు కలిసిమెలిసి, హైదరాబాద్ కల్చర్ అంతా కూడా ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్లు, దిల్సుఖ్నగర్ ప్రాంతంలో ఆంధ్ర వాళ్ళు కూడా కలిసి ఉన్నారు. ప్రాంతీయ భేదాలు ఏవీ లేకుండా ఉన్నాయి. అయితే ఎవరో దుష్టశక్తులు మన భారతదేశం మన జాతీయ సమైక్యతను దెబ్బతీయడానికి ఏ మతానికి కూడా ఎవరు సంబంధం లేదు. అయినా దిల్సుఖ్నగర్లో ఉన్నటువంటి ఇంత రష్ ఏరియాలో వాళ్లకు టార్గెట్ చేసుకుంటే ప్రాణాలు, అమాయక ప్రాణాలు కోల్పోతారు. చాలామంది కూడా నష్టపరిహారం ఇంత జరగలేదు. వాళ్ళు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, కోర్టులు కూడా వాళ్ళకు సూచనలు ఇస్తున్నాయి. ఈ విధంగా వాళ్ళకి వాళ్ళు ఉరిశిక్ష పడడం అనేది చాలా ఇన్వైటబుల్ అనమాట. అంటే అందరినీ ఎదురు చూసినటువంటిది న్యాయము అంటే justice is delayed but denied అని అంటూ న్యాయంలో నిదానం జరగవచ్చు, కానీ న్యాయం జరిగింది. వాళ్ళకి ఉరిశిక్ష పడడం మనం మంచిదైంది. ఈ విధంగా మన దేశంలో అందరం కూడా అన్ని మతాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా కలిసికట్టుగా ఉండి ఇటువంటి దుశ్శక్తులు రాకుండా పోలీసులు భద్రత తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేసుకుంటాను.
ఉరిశిక్ష పడ్డటువంటి సందర్భంలో ఏం చెప్తారు ఈ బాంబు బ్లాస్ట్ సంబంధించిన నిందితులు?
ఇప్పటివరకు ఇన్ని రోజుల గురించి వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు పొద్దు నుంచి మేము సంబరాలతోటి స్వీట్లు పంచుకుంటాం, మాకు హ్యాపీగా ఉంది. ఈరోజు మాకు పండుగ వాతావరణంలో ఫీలింగ్ వస్తుంది.
మాకు ఇన్ని రోజులు ఇంకా వెయిట్ చేస్తున్నాము. తీర్పు వచ్చిన వెంటనే 2 రోజుల తర్వాత ఒక వారం తర్వాత ఉరి శిక్ష చేస్తే ఇంకా సంబరాలు ఎక్కువ చేసుకోవాలనే ఆశతోటి ఉన్నాము.
ఏం చెప్తారు ఆ రోజు జరిగినటువంటి ఆ దారుణమైనటువంటి ఘటనకు సంబంధించి గుర్తు చేసుకుంటే?
అయితే యాక్చువల్గా 107 దగ్గర ఫస్ట్ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత ఇక్కడికి రాగానే ఇక్కడ పబ్లిక్ ఎక్కువ కాగానే ఇక్కడ చాలా నష్టం జరిగింది. ఒక 15 మంది దాకా చనిపోయారు. చాలామంది మాకు తెలిసిన వాళ్ళు కూడా దాంట్లో గాయాలు అయ్యి కొద్దిగా ఇన్సిడెంట్ జరిగినాయి వాళ్ళకు. తర్వాత వాళ్ళకు ఇంతవరకు నష్టపరిహారం కూడా చేయలేరంట. మా తెలిసిన వాళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇంతవరకు చేయలేరంట. వాళ్ళు ప్రభుత్వం కూడా అప్పుడు నష్టపరిహారం చేస్తారని చెప్పారు. ఇంత నష్టపరిహారం ఇవ్వలేరు, వాళ్ళకి ఇంతవరకు ఇంకా కోలుకోలేకపోయారు. గవర్నమెంట్ ఏమన్నా వాళ్ళకి సాయం చేయాలి, వాళ్ళకు గుర్తించి వాళ్ళకి సాయం చేయాలని గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి బాధితులందరూ వచ్చి కూడా సంఘీభావం తెలుపుతారట బ్లాస్ట్ జరిగిన రోజు.
చేశారు. పొద్దున కూడా వచ్చిపోయారు. మార్నింగ్ వచ్చి 6 7 కాడికి వచ్చి వచ్చారు. వాళ్ళకి వెళ్ళారు. చాలామంది కొద్దిగా ఒక స్టేజ్లో ఉన్నారు వాళ్ళు, అంటే ఒక పరిస్థితి బాగాలేని స్టేజ్లో ఉన్నారు. ఇట్లకే బయటికి రానంత పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
సో ఇది దిల్సుఖ్ నగర్ వద్ద కోనార్క్ థియేటర్ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఇక్కడ ఉరిశిక్ష నిందితులకు పడడంతో చాలా మంది ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొంచెం లేట్ అయినా కూడా పర్ఫెక్ట్ శిక్ష పడింది వారికి. ఉరిశిక్ష అనేది చాలా న్యాయస్థానంలో ఈ శిక్ష పడడం అనేది చాలా హర్షించదగ్గ విషయం అంటూ కూడా వారు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఇక్కడ స్వీట్లు పంచుకొని వారి యొక్క ఆనందాన్ని కూడా వ్యక్తపరచారు. కాసేపటి క్రితం ఈ బాధిత కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు ఇక్కడికి వచ్చి వారు వెళ్ళిపోవడం జరిగింది. స్వీట్లు పంచుకొని ఆ దుర్ఘటన అప్పుడు జరిగినటువంటి దానికి సంబంధించి ఒకసారి ఆ ఘటనలు దృశ్యాలను నెమరవేసుకొని స్వీట్లు పంచుకొని ఈ యొక్క ఆనంద క్షణాలను ఇక్కడ ఆస్వాదించి వెళ్ళినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. కెమెరామెన్ రమణతో సాయి, దిల్సుఖ్ నగర్ నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.